అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈ రోజు నేను మీకు వినిపించబోతున్న కథ నీ చేతిలో విద్య.
ఆ రోజు 8వ రోజు ప్రకాశం ఇంట్లోంచి వెళ్ళిపోయి మొదటి రోజు రాత్రి ఇంటికి ఎంతకీ రాని మొగుణ్ణి తిట్టుకుంటూ పడుకుంది శారద. ఎవరితో కూర్చొని తాగుతున్నాడో, పేకాటాడుతున్నాడో అంటూ ఇల్లు పట్టని మొగుణ్ణి తిట్టుకుంది. మర్నాడు ఉదయానికి రాకపోతే ఏ స్నేహితుడింట్లోనో పడుకుని అట్నుంచటే ఆఫీస్కు పోయాడేమోనని సరిపెట్టుకుంది. ఆ రాత్రి ఇల్లు చేరకపోయేసరికి గాబరా పడింది. పిల్లల్ని తెలుసున్న వాళ్ళ ఇళ్ళకి పంపించింది. అతని స్నేహితులన్న వాళ్ళందరికీ ఫోన్లు చేసింది. నిన్న అతను వాళ్ళెవ్వరింటికి వెళ్ళలేదన్నది విని గాబరా పడిపోయింది. ఊళ్ళో ఉన్న తమ్ముణ్ణి పిలిపించింది. ఇరుగు పొరుగు చేరారు, చర్చలు జరిపారు. 4-5 ఆసుపత్రులకి యాక్సిడెంట్ కేసుల గురించి వాకబు చేశారు. అనుమానం వచ్చిన చోట వెళ్ళి చూసి కాదని తేల్చుకున్నారు. రేపు ఆఫీసుకు వెళ్ళి వాకబు చేస్తానన్నాడు తమ్ముడు. పోలీస్ కంప్లైంట్ ఇవ్వమన్నారు కొందరు. రేపు ఆఫీసులో అడిగి ఏదన్నా పని మీద ఎక్కడికన్నా ఆఫీసు వాళ్ళు పంపారేమో తెలుసుకున్నాక పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని నిర్ణయించారు. మర్నాడు ఆఫీసు వాళ్ళు చెప్పింది విని నిర్ఘాంతపోయాడు తమ్ముడు. జాబ్కి వారం కిందటే రిజైన్ ఇచ్చేసి అతనికి ఆఫీస్ నుంచి రావాల్సిన మొత్తాలన్నీ వసూలు చేసుకున్నాడట. ఫారెన్లో మంచి ఆఫర్ వచ్చింది, వెళతాను అని చెప్పాడట. ఫ్యామిలీకి ఈ విషయం తెలియదని వెళ్ళి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. ఏ దేశం, ఏ ఉద్యోగం అన్న వివరాలు తమకి తెలియవన్నారు. కబురు విని శారద మ్రాన్ పడిపోయింది. మాట మాత్రమేనా చెప్పకుండా ఇలా హఠాత్తుగా మాయమవ్వడం ఎందుకు అన్నది ఎవ్వరికీ అంతుపట్టడం లేదు. విదేశాలకి ఉద్యోగానికి వెళితే ఇంట్లో చెప్పకుండా వెళ్ళడం ఏమిటి? మళ్ళీ వస్తాడా రాడా? భార్యా పిల్లల్ని ఇలా హఠాత్తుగా వదిలేసి వెళ్ళడం ఎందుకు? ఉద్యోగానికైతే ఎన్ని రకాలుగా ఆలోచించినా ప్రకాశం చర్య ఎవ్వరికీ అర్థం కాలేదు. ఆఖరికి పోలీస్ రిపోర్టే ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అతనంతటతను వెళ్ళిపోతే మేమేం చేయగలుగుతాము? ఎక్కడున్నాడని వెతుకుతాము? మిస్సింగ్ పర్సన్ కింద కేసు రాయండి, వీలైనంత వరకు ప్రయత్నిస్తాం అన్నారు పోలీసు వాళ్ళు. గత వారంలోగా విదేశాలకు వెళ్ళిన వారి పేర్లు పరిశీలించారు. అందులో ప్రకాశం పేరు లేదు. మారు పేరుతో వెళ్ళాడా? వెళితే అసలు ఏ పేరు మీద వెళ్ళాడు? అసలు ఇంతకీ ఇలా ఇంట్లో చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళినట్టు? పెద్దనాన్నగారింట్లో ఉన్న తల్లికి కబురెళ్ళి, పెద్దన్న గారింట్లో ఉన్న తల్లికి కబురెళ్ళి ఆవిడ వచ్చింది. శారద రాగాలు ఆరభించింది.
ఎవరూ ఏం చెయ్యలేరన్నది అందరికీ అర్థమైంది. ఇదంతా జరిగిన 8వ రోజుకి ప్రకాశం నుంచి ఒక ఉత్తరం వచ్చింది. అందులో ముచ్చటగా 3 వాక్యాలు. తన కోసం వెతకొద్దని, తను ఏ దేశం, ఎక్కడికి వెళుతున్నది ఎవ్వరికీ చెప్పదలుచుకోలేదని, ఇంకా తాను తిరిగి రాకపోవచ్చని, భార్య పిల్లలకి ఆ ఇల్లు మాత్రమే తాను ఇవ్వగలిగిందని, ఇకపై వారి బాధ్యత తనది కాదని రాశాడు. ఎక్కడి నుంచి రాశాడో చిరునామా కూడా లేదు. బహుశా వెళ్లే ముందే రాసి పోస్టు డబ్బాలో పడేసి ఉండొచ్చని ఊహించారు. శారద ఆ ఉత్తరం చూసి గొల్లుమంది. ఇదేం విడ్డూరం, కట్టుకున్న పెళ్ళాం పిల్లల్ని నట్టేట్లో వదిలేసి మీ కర్మ అంటూ తన దారి తను చూసుకున్నాడా? పెళ్ళాడి 10 ఏళ్లు కాపురం చేసి ఇప్పుడు బాధ్యత నాది కాదు అంటాడా? తమ్ముడు ఎగిరాడు. తల్లి అల్లుణ్ణి శాపనార్థాలు పెట్టింది. ఇదేం బొమ్మల పెళ్ళా, ఊరుకుంటామనుకున్నాడా? తమ్ముడు ఆవేశంగా అరిచినా ఎవరేం చెప్పగలరు? ఎక్కడికి వెళ్ళాడో, ఈ ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నాడో తెలియకుండా ఏం వెతుకుతారు, ఏం బుద్ధి చెబుతారు? ఇంకెవరినో మరిగినట్టున్నాడు. మళ్ళీ రానని చెబుతున్నాడు అంటే ఇంకెవరితోనో పెళ్ళాడి వెళ్ళుంటాడు. లేకపోతే దొంగచాటుగా వెళ్లాల్సిన అవసరం ఏమిటి? ఇక్కడుంటే భార్య ఉండగా ఇంకో పెళ్లి నేరమని చెప్పా పెట్టకుండా మారు పేరు పెట్టుకుని ఎవరినో పెళ్ళాంగా చూపించి తీసుకుపోయి ఉంటాడు. దూరపు వరస పెద్ద తండ్రి అన్నాడు. ఏడాది నుంచి ఆయన నాతో సరిగ్గా లేరమ్మా. ఆయన విసుగులు, కోపాలు, కసరడాలు, తిట్టడాలు రోజు రోజుకి ఎక్కువయ్యాయి. ఏమిటో అనుకున్నాను. ఆయన ఎవరితోనో సంబంధం పెట్టుకున్నారని ఊహించలేకపోయాను. అసలు ఈ ఏడాదిలో నా ఒంటి మీద చెయ్యి కూడా వేయలేదమ్మా. ముందు నుంచే నేనంటే ఆయనకి గిట్టదు. పల్లెటూరు మొద్దునని, చదువులేని దాన్నని ఆయనకి లోకువ. ఇప్పుడు ఇంకా ఆ లోకువ కాస్త ఎక్కువైందనుకున్నాను గాని ఇలా నట్టేట ముంచుతారని అనుకోలేదు. శారద కళ్ళు తుడుచుకుంటూ అంది. ఇప్పుడు ఆమెకి దుఃఖం స్థానంలో అవమానం, కసి చోటు చేసుకున్నాయి. ఆ దగ, మోసం సహించలేక ఉక్రోషం పెల్లుబికింది. ఈయనగారు నా అందం పెళ్లి చూపులప్పుడు చూడలేదు కాబోలు. నాకే డిగ్రీలు లేవని, మెట్రిక్ కూడా ఫెయిల్ అయ్యానని అప్పుడు ఆయనకి తెలియదు కాబోలు. మాటకి ముందు ఆడవాళ్ళందరూ చక్కగా చదువుకుని ఉద్యోగాలు చేస్తూ భర్తలకి సాయపడతారని చిన్నబుచ్చడం, హేళన చేయడం చేస్తూ ఉండేవాడు. మెట్రిక్ పరీక్షల కన్నా కట్టి తగలడు అని ఎత్తి పొడుపులు కూడా. ఓసారి కోపం వచ్చి పెళ్లికి ముందు చూసి నచ్చే కదా చేసుకున్నారు, నచ్చకపోతే మిమ్మల్ని ఎవరు చేసుకోమన్నారు అని తిరగబడ్డానని చెయ్యి చేసుకున్నాడు. ఇదంతా ఇప్పుడా చెప్పడం? నీతో తిన్నగా లేడని అమ్మతో అయినా చెప్పావా? తమ్ముడు ఎగిరాడు. చెబితే ఏం చేసేవాడేమిట్రా? సర్దుకోవాలమ్మా, మంచిగా మొగుణ్ణి మార్చుకోవాలమ్మా అని నీతులు చెప్పేవారు.
అమ్మే మీ ఇళ్లలో పడుంటుంది. నన్ను పిల్లల్ని మీరేమన్నా ఆదుకునేవారా? ఇద్దరు పిల్లల తల్లిని కాపురం వదులుకుని ఎక్కడికి పోతానని అన్నీ సహించి పడున్నాను. నాకింకో గతి లేక ఉక్రోషంగా అంది శారద. అంతా మౌనం వహించారు. ఆ మాట నిజమే, తండ్రి లేడు, తల్లి అన్నదమ్ములిద్దరి దగ్గర ఉంటోంది. శారదని ఎవరు ఆదుకుంటారు? శారద పిల్లల గతి ఏమిటి అన్నది ఎవ్వరికీ అర్థం కాలేదు. ఉండడానికి ఇల్లంటూ ఉంది గుడ్డిలో మెల్లలాగా. కానీ వీళ్ళు ఎలా బ్రతకాలి? ఉద్యోగం చేసుకు బ్రతికే చదువు లేదు. అన్నదమ్ములు ఎన్నాళ్ళని ఆదుకోగలరు? ఊళ్ళో ఉన్న నేరానికి బాధ్యత తన నెత్తిన ఎక్కడ పడుతుందో అన్నట్టు అన్నయ్యని పిలిచి మాట్లాడాడు. మళ్ళీ వస్తా అంటూ జేబులోంచి 500 తీసి తల్లి చేతిలో పెట్టి జారుకున్నాడు తమ్ముడు. అన్నయ్యతో మాట్లాడొస్తానే అంటూ తల్లి తను 400 కూతురు చేతిలో పెట్టి వెళ్ళింది. చేతిలో 900 రూపాయలతో ఇద్దరు చిన్నపిల్లలతో ఒంటరిగా నడి సముద్రంలో తుఫాన్లో చిక్కుకుపోయిన నావలా నిలబడింది ఆనాడు శారద. ఎదుటి ఫ్లాట్లో ఉండే సునంద కనుక ఆనాడు తనకి ఆ సలహా ఇచ్చి ఉండకపోతే తన గతి ఏమయ్యేది అని రోజుకు ఒక్కసారన్నా అనుకుంటూ ఉంది శారద ఈనాటికి. 4 ఏళ్లు గడిచినా సునంద శారద ఎదురెదురు ఇళ్లలో ఉండడంతో వాళ్ళిద్దరిలో మంచి స్నేహం కుదిరింది. సునంద చదువుకున్నదని, బ్యాంకు ఉద్యోగస్తురాలని శారదకి చాలా గౌరవం. శారద అమాయకత్వం, ఆప్యాయంగా తనని అన్నింట్లో సహాయపడే ఆమె మనస్తత్వం సునందకి కూడా అభిమానం. ఆమె ఆఫీస్కు వెళితే పని మనిషి, పాలవాడు, చాకలి ఎవ్వరొచ్చినా సరే తాళం తీసి పని చూసేది శారద. పిల్లలు స్కూల్ నుంచి రాగానే తాళం తీసి వాళ్ళ చేత బట్టలు మార్పించి సునంద పెట్టిన పాలు, టిఫిన్లు తినిపించేది. అలా ఒకరికొకరు అవసరాల్లో సాయపడే స్నేహమే తనని గట్టెక్కిచ్చింది అనుకుంది సునంద. రోజు మనసులోనే దేవుడికి దండం పెట్టుకున్నట్టుగానే దండం పెట్టుకుంటుంది శారద. అంతా వెళ్ళాక వచ్చిన సునందని పట్టుకుని బోరున ఏడ్చింది శారద. చదువుకోలేదు, డబ్బు లేదు, ఎలా బ్రతకాలి, ఈ పిల్లల్ని ఏం చేయాలి, ఎలా పెంచాలి అని బెంబేలు పడి ఏడుస్తున్న శారదని ఓదార్చి ధైర్యం చెప్పింది సునంద. శారద, బ్రతకడానికి చదువే అక్కర్లేదు. ఆఫీస్లో చేసేదే ఉద్యోగం కాదు. జీవనోపాధికి లక్షల మార్గాలున్నాయి. నీకొచ్చిందే చెయ్యొచ్చు. నాకేం వచ్చు, వంట తప్ప అయోమయంగా నిస్పృహగా అంది శారద. కరెక్ట్, అదే చెయ్యి. చదువులేదని ఇప్పుడు వగస్తే ఏం లాభం? నీకొచ్చింది నీ చేతిలో విద్య వంట, అదే చెయ్యి. వంటలొక పనా? వంట చెయ్యాలా? ఎవరింట్లోనోనా? ఇంత బ్రతుకు బ్రతికి అవమానంగా అంది శారద. నీవెవరింటికి వెళ్ళి చేయనక్కర్లేదు. నీవు వండుకునేదే మరో నలుగురికి సరిపోయేటట్టు వండు. ఒంటరిగా ముసలి వయసులో పిల్లలకి దూరంగా ఉండి ఆరోగ్యం సరిగ్గా లేని ఇద్దరు దంపతులున్నారు నాకు తెలిసిన వారు.
వారు పిల్లల దగ్గరికి అమెరికా వెళ్ళరు. డబ్బుండి వంట మనుషుల్ని పెట్టుకున్నా ఎవ్వరూ సరిగ్గా చెయ్యక ఇల్లు మేనేజ్ చేసుకోలేని ఆ ముసలి దంపతులకి నీవు 2 పూట్ల వండి పంపించాలి. వాళ్ళకి మడి ఆచారం, బయట భోజనం తినరు, తిన్నా ఈ వయసులో పడదు. అంచేత 2 పూట్ల మామూలుగా పప్పు, కూర, పులుసు, పచ్చడి లాంటి వంట నీవింట్లో చేసి వారికి క్యారియర్లో పెట్టి పంపితే సరి 1500 ఇచ్చేటట్టు మాట్లాడాను. చూడు శారదా, మీ ఆయన ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడని విన్న దగ్గర నుంచి నువ్వెలా బ్రతకాలి అన్న ఆలోచనే నన్ను నిలవనీయలేదు. ఆఖరికి నాకు తట్టిన ఆలోచన ఇది. నీ సమస్య వారి సమస్య తీరుతుంది. నెలకి 3000 వెంటనే వస్తుంది. నీవు రుచిగా శుచిగా చేస్తే ఈ మాట తెలిసి ఉద్యోగం చేసుకుంటూ ఒంటరిగా ఉండే అమ్మాయిలు, బ్యాచులర్ అబ్బాయిలు, ఇలాంటి ముసలివారు ఎందరో ముందుకొస్తారు. ఏ పనైనా నిజాయితీగా చేస్తే ఆత్మగౌరవంతో బ్రతకొచ్చు. ఏ పనిని ఆత్మన్యూన్యతగా అనుకోవద్దు. జీవనోపాధి కోసం నువ్వు ఈ పని చేస్తే నీకొచ్చిన అవమానం ఏమీ లేదు అంటూ ప్రోత్సహించి ధైర్యం చెప్పి ఇంటి ముందు ఇచ్చట ఇంటి భోజనం సప్లై చేయబడును అన్న బోర్డు పెట్టించింది. తమ ఇంటి పురోహితుని కొడుకు చదువబ్బక తిరుగుతూ ఉంటే బ్యాంకులో పనిప్పించమని ఎప్పటినుంచో పోరుతూనే ఉంటే ఆయన్ని ఒప్పించి క్యారియర్లు సప్లై చేయడానికి ఆ కుర్రాన్ని పనిలో పెట్టింది. రెండో నెలలోనే 4 ఉద్యోగం చేసే అమ్మాయిలు, 3 ఉద్యోగం చేసుకునే బ్యాచిలర్స్, 4 స్టూడెంట్లు, ఇంకో 2 ముసలి దంపతులు ఆ పరిసరాల్లో ఉండేవారే శారద భోజనం సప్లై మాట విని అక్కడికొచ్చారు. ఉక్కిరి బిక్కిరి చేసేటన్ని ఆర్డర్లు 2 నెలల్లోనే వచ్చేశాయి. ఇంటి భోజనం రోజు మార్పులతో రుచిగా వండి క్యారియర్లో పెట్టి ఇంటికి పంపడంతో శారద భోజనం అందరికీ వరం అయింది. రెండో నెలలో ఖర్చులు పోను 10,000 మిగిలేసరికి శారద నమ్మలేకపోయింది. బ్రతకడం ఇంత సులువని ఎన్నడూ ఊహించని శారద ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయింది. తన మీద తనకో నమ్మకాన్ని, ఓ వ్యక్తిత్వాన్ని ఆపాదించిన సునందమేలు మరిచిపోనంది. 25-30 క్యారియర్లు పంపవలసి రావడంతో ఒక్కర్తి చేసుకోలేక తన కింద ఒక బీద అమ్మాయిని సాయానికి పెట్టుకుంది. శారదా, ఈనాటి క్వాలిటీ, శుచి, శుభ్రత నీవు ఎప్పటికీ మెయింటైన్ చేయగలిగితేనే నీ బిజినెస్ నిలబడుతుంది అన్నది మర్చిపోకు. 4 డబ్బులు రాగానే పనివాళ్ల మీద వదిలేస్తే వచ్చిన పేరు పోవడానికి నిమిషం పట్టదని నువ్వు గుర్తుంచుకోవాలి అని చెప్పేది సునంద. నెలకు కొత్త ప్రపోజల్ వచ్చేది.
4 నెలలు గడిచేసరికి టిఫిన్ సెక్షన్ కూడా ఓపెన్ చేయించింది సునంద. ఇంట్లో చోటు చాలడం లేదని కింద ఒక గ్యారేజీ అద్దెకి తీయించి వంట పని అక్కడికి మార్పించింది. కొన్ని ఆఫీసులకి మధ్యాహ్నం లంచ్ టైంలో టిఫిన్లు, ఇడ్లీ, వడ, ఉప్మా లాంటివి సప్లై చేసే ఒక కాంట్రాక్టర్కి శారద సరుకు సప్లై చేస్తే డిస్ట్రిబ్యూషన్ అతను చూసుకుంటాడు. వాళ్ళిచ్చిన హాట్ క్యారియర్లలో రెడీ చేసేసి పెడితే వాళ్లే వచ్చి తీసుకువెళ్లేటట్టుగా రేటు మాట్లాడి కుదిర్చింది సునంద. దానివల్ల ఎస్టాబ్లిష్మెంట్ అక్కర్లేకుండానే కాంట్రాక్టర్కి లాభము, డిస్ట్రిబ్యూషన్ చేసుకోవాల్సిన ప్రాబ్లం శారదకి ఉండదు. 50 క్యారియర్లు, టిఫిన్ సెక్షన్ ఓపెన్ అయ్యాక ఓ వంటవాడు, ఓ హెల్పరు, ఒక పని మనిషిని పెట్టుకోవాల్సి వచ్చింది. శారద వంట సంగతి తెలిసి చిన్న చిన్న ఫంక్షన్లు, పుట్టినరోజులు, బారసాలలు, చిన్న చిన్న ఎంగేజ్మెంట్లకి 25-30 మందికి వండితే మేమే వచ్చి తీసుకెళ్తామని ఆ చుట్టుపక్కల వాళ్ళంతా బలవంత పెట్టడంతో చిన్న చిన్న వంటలు టేకప్ చేసింది. సంపాదన పెరిగి గిరాకీ పెరగడంతో చోటు, పాత్రలు అవి ఇవి చాలకపోవడంతో పక్కన ఫ్లాట్ ఖాళీగా ఉంటే బ్యాంకులోనికి తాను పూచి ఉండి ఇంటి మీద అప్పు తీసి ఆ ఫ్లాట్ కొనిపించి పెద్ద పెద్ద స్టవ్లు, గిన్నెలు, ఫ్రిడ్జ్లు, గ్రైండర్లు అన్ని బ్యాంక్ లోన్ మీద కొనేలా చేసింది సునంద. ఎస్టాబ్లిష్మెంట్ పెద్దదై శారద క్యాటరర్స్ అండ్ సప్లయర్స్ అన్న క్యాటరింగ్ సంస్థ ఒకటి ఆవిర్భవించింది. పెద్ద పెద్ద పెళ్లిళ్ళకి కూడా ఆర్డర్లు తీసుకోవడం మొదలుపెట్టింది శారద. 4 ఏళ్లు తిరిగేసరికి 200 మంది పనివారితో, ఊపిరి సలపని ఆర్డర్లతో Sharada catering services managing director అయ్యింది శారద. ఆ ఊళ్ళో పేరున్న సంస్థలలో అది కూడా ఒకటయ్యింది. సునంద ప్రోద్బలంతో స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో చేరి 6 నెలల్లో చక్కచక్క ఇంగ్లీష్ మాట్లాడే స్థాయికి ఎదిగింది. ఈనాడు పెద్ద పెద్ద ఆఫీసులకి, కంపెనీలకి, కాన్ఫరెన్సులకి లంచ్, బ్రేక్ఫాస్టు, డిన్నర్లు సప్లై చేస్తోంది. ముందు రూము, కంప్యూటరు, రిసెప్షను, క్లర్క్, అకౌంటెంట్లతో ఆఫీసుగా వెలిసింది. అన్నీ స్వయంగా చూసుకుంటూ సునంద చెప్పిన క్వాలిటీ మెయింటైన్ చేస్తూ రాబడి లక్షల్లోకి పెంచుకుంది. కూతురు వంట పనులు మొదలెట్టిందని తెలియగానే నీకు సాయంగా ఉంటానే అంటూ తల్లి తన దగ్గరకొచ్చి చేరింది. ఇల్లుని, పిల్లల్ని ఆమెకు అప్పగించి శారద నిశ్చింతగా తన పని చూసుకునేది. శారద బిజినెస్ పెరిగేసరికి తమ్ముడు కూడా నీ సప్లై వ్యవహారాలు చూస్తానక్కా, నీకు నమ్మకంగా ఎవరన్నా కావాలి కదా అంటూ వచ్చి చేరాడు. బిజినెస్లో బంధువుల ప్రమేయం వద్దనుకున్నా జీతం ఇచ్చి పెట్టుకోమని సునంద సలహా ఇచ్చింది. పెద్ద బిజినెస్ ఎగ్జిక్యూటివ్ ఆఫీస్ రూమ్లో కూర్చుని చక్కచక్క స్టాఫ్కి ఆర్డర్లు ఇస్తూ కాగితాలు లెక్కలు చూస్తూ చెక్కుల మీద సంతకాలు పెట్టే శారదని చూస్తే తాను నాటిన మొక్క తన కళ్ళ ముందే పుష్పించి ఫలించి పెద్దదైన ఆనందం సునందలో కనిపిస్తూ ఉండేది. ఇంత చేసిన సునందకి నేనేం చేసి నీకు కృతజ్ఞతలు చెప్పను అంటూ అంటూ ఉంటుంది రోజుకొక్కసారన్నా శారద. వండుకోనక్కర్లేకుండా రోజు టిఫిన్లు, భోజనాలు రకరకాలు తినిపిస్తున్నావు. ఇంతకంటే నాలాంటి వాళ్ళకి గొప్ప సాయం ఏముంటుంది అంటుంది నవ్వుతూ సునంద. శారద ఓనాడు సునంద హడావిడిగా పరిగెత్తుకుంటూ వచ్చింది. శారద, మీ ఆయన జాడ తెలిసిందే, మస్కట్లో ఉన్నాడట. మొన్న మా ఆడపడుచుకి ఓ షాపింగ్ కాంప్లెక్స్లో కనపడ్డాడట. వెంట ఎవరితో ఉందట. ఇప్పుడే ఫోన్ చేసి చెప్పింది ఆయాసపడుతూ అంది సునంద. సునంద ఆడపడుచు వాళ్ళ భర్త 2-3 సార్లు వచ్చినప్పుడు శారదతో పరిచయం అయ్యారు. ప్రకాష్ రావును కూడా చూశారు. వాళ్ళు గత ఏడాది మస్కట్లో ఉద్యోగం వచ్చి వెళ్ళారు. ఇప్పుడు ఇంకా మన తడాకా చూపిద్దాం, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నది వాకప్ చేసి చెప్పమన్నాను. మనం ఎలాగో పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం కదా, మనిషి పలానా చోట ఉన్నాడని చెప్పి భార్యాబిడ్డల్ని వదిలి వేరే ఆడదాంతో ఉన్నాడని బైగమీ చట్టం కింద ప్రొసీడ్ అవుదాం. అక్కడ మన ఇండియన్ ఎంబసీలో కంప్లైంట్ ఇద్దాం. అతను పనిచేసే కంపెనీకి కూడా కంప్లైంట్ ఇద్దాం. వెంటనే ఉద్యోగం ఊడబీకేసి డిపోర్ట్ చేసి పంపించేస్తారు. అప్పుడు రోగం కుదురుతుంది. భార్యని ఇంత మోసం చేసిన వాణ్ణి మనం వదలకూడదు ఉద్రేకంగా అంది సునంద. సునంద అన్నట్టుగానే అన్నంత పని చేసింది. లాయర్ల సలహాలతో, పోలీసుల జోక్యంతో, ఇండియన్ ఎంబసీ సహకారంతో అతని ఉద్యోగం ఊడబీకించి దేశం నుంచి పంపించేసేటట్టు చేసి ప్రకాష్ రావు అంతం చూశారు సునంద ఇంకా శారదలు. ప్రకాష్ రావుని ఇండియా రప్పించి బైగమీ చట్టం కింద కోర్టులో కేసు వేయించింది. దురదృష్టవశాత్తు శారద అమాయకంగా తెలివి తక్కువతనంతో ప్రకాష్ రావు చెప్పిన చోట కొన్ని కాగితాల మీద సంతకాలు పెట్టిందప్పుడు. ఫ్లాట్ నీ పేరు మారుస్తున్నాను, రిజిస్ట్రేషన్ చేయించాలి అంటూ సంతకాలు పెట్టించాడు. ఎంత మోసం! మొగుడు కదా అని ఆ కాగితాలు సరిగ్గా చూడను కూడా చూడకుండా, చదవను కూడా చదవకుండా స్టాంప్ పేపర్లను చూసి సంతకాలు పెట్టేశాను. ఇంత దగా చేస్తాడని ఎలా అనుకుంటాను అంటూ శారద విలవిల్లాడిపోయింది. తాను రెండో పెళ్లి చేసుకోవడానికి శారదకి అభ్యంతరం లేదని, దానికి ప్రతిగా ఇల్లు ఆమెకి చెందేటట్టు రాస్తున్నానని ఉన్న స్టాంప్ పేపర్ని కోర్టులో ప్రొడ్యూస్ చేయడంతో శారద లాయరు ఎంత వాదించినా కేసు నిలవలేదు. స్కౌండ్రల్, ఎంత తెలివిగా నాటకం ఆడి నన్ను మోసం చేశాడు. చదువులేని దాన్నని నా తెలివి తక్కువతనాన్ని బాగా ఉపయోగించుకున్నాడు. సర్లే చావని, ఇప్పుడు వాడెవర్తితో ఉంటే నాకేం, ఉద్యోగం ఊడింది, పరువు పోయి బజార్న పడ్డాడు, మనకది చాలు, ఆ శాస్తి చాలు వాడికి కసిగా అంది శారద. ఓ వారం తర్వాత శారద ఆఫీస్ కాగితాలు చూసుకుంటూ ఉంటే ప్రకాష్ రావు వచ్చాడు. శారద, జరిగిందేదో జరిగింది, అంతా మర్చిపోదాం. ఎంతైనా నేను నీ భర్తని కదా, నీ పిల్లలకి తండ్రిని కదా.
నిజమే, నీకు అన్యాయం చేశాను. ఏదో మోజులో పడి నిన్ను పిల్లల్ని వదిలి వెళ్ళాను. కానీ తప్పు చేసిన భావం ఒక్కరోజు కూడా నన్ను సంతోషంగా బతకనీయలేదు. నీకు పిల్లలకి దూరమై వెనక్కి రాలేక, నీకు ముఖం చూపలేక అలాగే ఉండిపోయాను. మనం ఇప్పటికీ భార్యాభర్తలం. ఈ బంధం తెంపుకుంటే తెగిపోయేది కాదని అర్థమయ్యింది. సిగ్గు లజ్జ లేకుండా రావడమే కాక తనని ఇంకా నమ్మించాలని తాపత్రయపడుతున్న ప్రకాశ్రావు వంక చూసి తాపీగా రాస్తున్న పెన్నును పక్కన పెట్టి చాలా ప్రశాంతంగా ఓ నవ్వు నవ్వింది శారద. చూడు మిస్టర్ ప్రకాశ్రావు, భర్త అన్న పదానికి అర్థం తెలుసా నీకు? భార్యా పిల్లల్ని పోషిస్తూ సంసార భారం వహించేవాడు అని అర్థం. పెళ్లి, భర్త అన్న పదాలకి అర్థం తెలుసుంటే ఆ పదం ఇంకా వాడుండేవాడివి కాదు నువ్వు. భరించువాడే భర్త. మరి భరించని వాణ్ణి ఏమంటారో నాకు తెలీదు. రోడ్డున వెళ్ళేవాడికి నీకు ఇప్పుడు ఏం తేడా లేదు నా దృష్టిలో. నీ నా సంబంధం అంతే ఇప్పుడు. అంత బాధ్యతారహితంగా దొంగచాటుగా కట్టుకున్న భార్య, చిన్నపిల్లలు ఎలా బ్రతుకుతారు అన్న ఆలోచన లేకుండా వదిలి వెళ్ళిన నాడే నువ్వు నాకు చచ్చిన వాడితో సమం అయ్యావు. ఇప్పుడు ఈ ఇంటిని, సంసారాన్ని భరిస్తున్న నేనే ఇంటికి భర్తని, భార్యని కూడా, అన్నీ నేనే. ఇప్పుడైనా నీవు నా సంపాదన చూసి వచ్చావన్నది అర్థం కానంత వెర్రిదాన్ని కాదు. చూడు, పూర్వం గాంధారి అనే మహాపతివ్రత భర్త చూడలేడని తాను కూడా చూడరాదని కళ్ళకి గంతలు కట్టుకుందట. ఈనాడు మేం గంతలు కట్టుకోకుండానే ఇంతింత కళ్ళుండి కూడా మీరేం చేస్తున్నా చూస్తూ ఊరుకోవాలని మీరు ఆశిస్తే అది అత్యాసే. మేం గుడ్డివాళ్లమై మీరేం చేస్తున్నా చూడనట్టు పడుండి మహాపతివ్రతల లిస్టులోకి వెళ్లాలన్న కోరిక లేదు. మహాపతివ్రతలమన్న బిరుదులు అంతకంటే అక్కర్లేదు. మీరు పడేసే తిండి మా అంతట మేమే సంపాదించుకోగలం అన్నది నాకదే నిరూపించింది. బ్రతకడానికి మాకు చాలానే త్రోవలున్నాయి. ఆ పాటి దానికోసం నేను గాంధారిని కాదలుచుకోలేదు. Now you get out from here. మళ్ళీ ఈ ఛాయలకు వచ్చే ప్రయత్నం ఎన్నడూ చేయకు. శారద చాలా శాంతంగా గుమ్మం వైపు చెయ్యి చూపిస్తూ అంది. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కథ పేరు నీ చేతిలో విద్య. కథని రచించిన వారు డి కామేశ్వరి గారు.